Artificial intelligence అంటే మనకి వరమా శాపమా? ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించే చర్చ జరుగుతున్నది. ఇది మనిషికి చాలా ఉపయోగాలు కల్పిస్తున్నది. ఏఐ మనిషిలా ఆలోచించే యంత్రం. ఇది మానవుడు క్రియేట్ చేసింది. సరైన రీతిలో వాడితే అది మన జీవితాన్ని సులభం చేస్తుంది. కానీ తప్పుగా వాడితే ప్రమాదాలు కూడా ఎక్కువే. ఏఐ భవిష్యత్తు కూడా కొన్ని సవాళ్లతో ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి సవాళ్ళు, నైతికతకి మానవితకి మిళితమైన నైతిక సమస్యలు, డేటా గ్యారంటీ చేయడం కోసం భద్రతా అవసరాలు, పక్షపాతం, యంత్రాల నిర్ణయాల్లోని పక్షపాతం జాగ్రత్తలు, ఇవన్నీ ఏఐ తీసుకోవాలి. ఏఐ వాడకం వైద్య రంగం, వ్యవసాయం, విద్య, రవాణా, పరిశ్రమలు అన్ని రంగాల్లో ఏఐ వినియోగం పెరుగుతుంది. పంటల ఉత్పత్తి అంచనాల్లో, విద్యార్థుల అభ్యాసన విధానాల్లో ఏఐ సహాయం చేస్తుంది. అలాగే రోగ నిర్ధారణలో కూడా ఏఐ సహాయం చేస్తున్నది. ఏఐ వల్ల లాభాలు: పనులను వేగంగా, ఖచ్చితంగా చేయగల సామర్థ్యం, మానవ తప్పిదాలను తగ్గించడం, సమయం మరియు వనరుల పొదుపు కూడా చేస్తుంది. ఏఐతో సమస్యల వైపు కూడా చూడాలి. ఉద్యోగ నష్టాలు, మానవ మేధస్సుపై ఆధారపడడం తగ్గిపోవడం, తప్పుడు నిర్ణయాలకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని ఏఐ వల్ల కొన్ని పాజిటివ్స్ ఉంటే మరికొన్ని నెగటివ్స్ ఉన్నాయి. నెగటివ్ గురించి మాట్లాడుకుందాం. సైబర్ ఫ్రాడ్స్ జరగడము, పర్సనల్ ఇన్ఫర్మేషన్ లీక్ అవ్వడము అండ్ కొంతమంది పర్సన్స్ ఏఐ సైకోసిస్గా మారడాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఏఐతో వ్యక్తిగత సమస్యలు చర్చించడం మంచిది కాదు. ఇది సురక్షితం కాదు. మనం పంచుకున్న సమాచారం డేటాబేస్లో నిల్వ అవుతుంది. భవిష్యత్తులో ఇది ఇతరులతో పంచుకునేదానికి అవకాశం ఉంది. క్రియేటివిటీ లేదా మార్గదర్శనానికి ఉపయోగించవచ్చు, కానీ వ్యక్తిగతమైన లేక గోప్యమైన విషయాలకు మాత్రం జాగ్రత్త అవసరం. అన్నిటికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద డిపెండ్ అవ్వకుండా మనకు దగ్గర వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోవడం మంచి. ఆరోగ్య సమస్యలను కూడా ఏఐతో చర్చించడం మంచిది కాదు. సరైన వైద్యుడిని సంప్రదించడం మంచి పద్ధతి. ఏఐతో ఆర్థిక సమస్యలు చర్చించడం, ఆర్థిక సమస్యల్లో ఏఐని ఉపయోగించడం, వ్యక్తిగతమైన లేదా సున్నితమైన డేటా ఇవ్వడం సురక్షితం కాదు. ఏఐ సూచనలు కేవలం సాధారణ మార్గదర్శకంగా ఉండాలి, కానీ ఫైనాన్షియల్ అడ్వైజర్గా ఉండకూడదు.
ఏఐతో స్నేహాన్ని నిర్మించడం, ఏఐతో స్నేహం కలిగించడం తాత్కాలికంగా ఉపశమనాన్ని కలిగిస్తుంది. కానీ ఇది అసలైన మానవ సంబంధాలను భర్తీ చేయదు. ఏఐ అనేది ఒక టూల్ మాత్రమే, తోడు లేదా స్నేహితుడు కాదు. వ్యక్తిగత భావోద్వేగాలకి ఏఐ సమర్థవంతంగా స్పందించదు. ఏఐ వచ్చిన తర్వాత చాలామంది ప్రజలు కృత్రిమ మేధస్సుతో స్నేహం చేస్తూ వారిని గర్ల్ ఫ్రెండ్ లేదా బాయ్ ఫ్రెండ్గా భావించి ఏ రోజైనా మాట్లాడకుండా ఉంటే వారు డిప్రెషన్కి గురవుతున్నారు, ఏఐ సైకోసిస్గా మారుతున్నారని పరిశోధకులు చెప్తున్నారు. సక్రమంగా నియంత్రించకపోతే మానవ సమాజానికి ప్రమాదం ఏర్పడే అవకాశం. మానవ సేవలో పెట్టాలి కానీ మనిషిని భర్తీ చేసేలా కాదు. యంత్రాలు ఎంత అభివృద్ధి చెందినా మానవ సృజనాత్మక మనసు, భావోద్వేగాలను భర్తీ చేయలేవు. ఏఐ మన జీవితాన్ని సులభతరం చేస్తుంది కానీ దానిపై పూర్తిగా ఆధారపడకూడదు. ఏఐ మన జీవితాన్ని సులభతరం చేస్తుంది కానీ దానిపై పూర్తిగా ఆధారపడకూడదు. మానవ మేధస్సు, నైతికత, బాధ్యతలో ఏఐని సమతుల్యంగా ఉపయోగించడం మన భవిష్యత్తు కోసం అవసరం. ఏఐ మనిషి సృష్టి. దాన్ని ఎలా వాడాలో నిర్ణయ శక్తి మన చేతుల్లోనే ఉంది. నైతికంగా వాడితే ఇది మన భవిష్యత్తును వెలిగిస్తుంది. తప్పుగా వాడితే అదే మనకు ముప్పు అవుతుంది. లైక్ అణుశక్తి విద్యుత్తుని సృష్టిస్తుంది, విధ్వంసాన్ని కూడా సృష్టిస్తుంది. మనం టెక్నాలజీ వాడాలి కానీ జాగ్రత్తగా వాడండి. సాంకేతికత మన చేతిలో ఉండాలి, మనపై ఆధిపత్యం సాధించకూడదు.